Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. హే గోపాలక హే కృపాజలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణాపారీణ హే మాధవా హే రామానుజ హే జగత్రయ గురు హే పుండరీకాక్ష మాం హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమైనటువంటిది శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యనామం. సకల పాపముల నుండి విముక్తి చెందించేటువంటి మహానుభావుడు, భక్తి జ్ఞాన వైరాగ్యములు మోక్షమును కలిగించేటువంటి వాడు. ఓ భవబంధ విమోచన, ఓ భవబంధ విమోచన, హో భరతాగ్రజ మురారి ఓ రఘురామా, ఓ భక్త కామధేనువ, ఓ భయహర నన్ను కావుము హరే కృష్ణ. నీవే రాముడవు, నీవే మురుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుని చంపినటువంటి వాడవు, శ్రీరా రఘురాముడవు నీవే, భక్త కామధేనువు నీవే, నన్ను కాపాడు తండ్రి ఓ మహానుభావా, హే కృష్ణ ప్రార్థించారు.
పరమపుణ్యమైనటువంటి బృందావనిలో విహరించేటువంటి సమయం శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య లీలలు అమోఘం. ఒకనాడు గోపాలుడితో ఉద్యానవనంలోకి వెళ్ళి అంతటా ఆ వనంలో చక్కగా ఆడుకుంటూ ఉంటే గోవులన్నీ అలా మేస్తూ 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 చాలా దూరం వెళ్ళింది. అలా వెళ్ళగా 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 అక్కడ కార్చిచ్చు గాలి వేడికి తట్టుకోలేకపోయినాయి గోవులన్నీ. వీళ్ళేమో ఇక్కడ ఆడుకుంటున్నారు, కోతికొమ్మచ్చు ఆడుకుంటున్నారు, ఎగురుతున్నారు, బంతులు ఆడుకుంటున్నారు, పందాలు పెట్టుకుంటున్నారు, ఒకళ్ళు ఓడిపోతున్నారు, ఒకళ్ళు గెలుస్తున్నారు, వీళ్ళ గోలలో వీళ్ళున్నారు. కానీ ఆవులు అలా గడ్డి మీద ఉన్నటువంటి ఆశతో ఇంకా ముందుకు వెళ్ళి ముందుకు వెళ్ళి ఆ దావాగ్నిలో చిక్కుకున్నాయి. ఆ వేడికి తట్టుకోలేక అంబో అని పెద్దగా అరిచిని గోపబాలకులకు వినపడింది. అయ్యయ్యో, ఏమి మన గోవులు? వీళ్ళేమో ఆటలందులో ఉన్నారు, అవి చాలా దూరం వెళ్ళిపోయినాయి. ఎక్కడికి వెళ్ళిందా ఎక్కడికి వెళ్ళినా అని ఆవులు ఎక్కడికి వెళ్ళినాయో ఆ కాలి జాడలను గుర్తించారు. కాలి జాడలను గుర్తించి ఎలా గుర్తించారు? ఆవులు బాగా పచ్చిక ఇంతెత్తుంటాయి, నోరారా తీసుకుంటుంది, అంతా తినలేదు. సగం నవ్వులుతూ ఉంటే సగం కింద పడిపోయినాయి. అలా తింటూ ఇంకొంచెం ముందుకెళ్ళినాయి. ఆ సొగం తినేటువంటి సమయంలో ఆ నోటి యొక్క నురుగు, ఆ చొంగ నురుగు ఆ పచ్చికకు తగిలి అలా జారి అలా పడిపోయి అలా అలా వెళుతూ ఉన్నాయి. అలా పచ్చిక జారి పడినటువంటి నురుగుతో ఉన్నటువంటి పచ్చికతో ఉన్న మార్గాన్ని గోపబాలకులు గుర్తించారు. ఆ మెల్లగా వెళుతూ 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 గోవులను చూశారు. గోవులను చూచి గబగబా మంటల పాలు కాకుండా ఆ గోవులను మళ్లించారు గోపబాలకులందరూ. మేఘ గర్జనమైనటువంటి గంభీర స్వరంతో శ్రీకృష్ణ భగవానుడు ఆ గోవులన్నిటికీ రకరకాల పేర్లు పెట్టాడు ఆయన. ఆ పేర్లతో ఆ గోవులకు లక్ష్మీ అని కొందరికి రకరకాల పేర్లతో పేర్లతో పెట్టి పిలిచాడు. గోవులను పేరు పేరున ఎప్పుడైతే పేర్లు పెట్టి పిలిచాడో అవి ఆనందించినవి, గొంతును గుర్తించినవి. పశువులు గొంతును గుర్తిస్తాయి. ఎంతటి పొగరబోతు గిత్తైనా సరే యజమాని తనకు చక్కగా సేవ చేసేటువంటి యజమానిని చూడగానే ఎంత ప్రేమ, ఆగో ఏయ్ అని అన్నారు, రాగిపోతాయి. కొత్త వాళ్ళని పొడుస్తాయి. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారో భయం. ప్రేమ, శ్రీకృష్ణుడంటే గోవులకు ప్రేమ, గోవులంటే శ్రీకృష్ణుడికి ప్రేమ, శ్రీకృష్ణుడికి ప్రకృతి అంటే ప్రేమ, ప్రకృతి అంటే శ్రీకృష్ణుడికి ప్రేమ. ప్రేమమయం మధురం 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 మధురాధిపతే అఖిలం మధురం. ఆ గోవులు పులకరించినాయి, ఆనందించినాయి, గబగబ పరుగు పరుగునా వచ్చేసినాయి. పిలవగానే ధేనువులు సంతోషంతో అంబా అని ప్రతిధ్వనించినాయి, వస్తున్నాం అన్నట్లుగా దడ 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 పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చినాయి.
దైవికంగా ఈ దావానలం, ఈ దావాగ్ని అనుకోకుండా దావాగ్ని వచ్చింది. వాటి మీద నుంచి వచ్చేటువంటి వాయువు ఇంకా వేడిగా ఉంది. ఆ వాయువు అంబరాన్ని తాకుతున్నది. వేడి గాలి గట్టనక పుట్టనక అడ్డమైనటువంటి వాటిని పట్టి ఈ విచక్షణ లేకుండా వడగాల్పులు జుమ్ జుమ్మని వస్తూ ఉంటే ఇంకా దావాగ్ని మీదన వచ్చేటువంటి వేడిగాలులు నలుమూలలా ఆవహించడం మొదలుపెట్టినాయి. మెల్లమెల్లగా అది చూసినటువంటి గోపపిల్లలు గుండెలు తల్లడిల్లినాయి. ఎలాగో అలాగా ఆవులను మేము ఈ దావాగ్ని నుంచి రక్షించామే కానీ ఈ దావాగ్ని చుట్టూతా వస్తున్నదే, మమ్మల్ని కూడా చూడుతున్నదే. వారు మరణ భయం కలిగింది. ఎటు వెళ్ళాలన్నా గోవులనైతే రక్షించాడు, గోవులను గాని ఇప్పుడు గోపబాలకులను గాని చుట్టూతా దావాగ్ని అలముకొని ఆ దావాగ్ని యొక్క వేడి జ్వాలలు ఆ దేహానికి తగులుతుంటే మండిపడుతున్నారు, మండిపడుతున్నాయి. ఏం చేయాలో అర్థం కావటం లేదు. గోపబాలకులందరూ విలవిలలాడిపోయినారు. బలరాముడు సహితుడైనటువంటి ఆ శ్రీకృష్ణుని మీద సాగిల మృక్కారు. కృష్ణా, నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడౌ, మమ్ము కాపాడు, మమ్ము కాపాడు కృష్ణా, కృష్ణా దావానల్లో నుంచి కాపాడు. ఓ పుండరీకలోచన, ఓ పురుషోత్తమ ముకుంద, ఓ గోవింద, హే పురసంహార మిత్రుడ, ఓ పుణ్యుడ, మమ్ము బ్రోవు మోహరి కృష్ణ, కృష్ణా మమ్మల్ని కాపాడు. ఓ పుండరీకలోచన, ఓ పురుషోత్తమా ముకుంద, ఓ గోవింద, ఓ పురసంహరమిత్రుడా, ఓ పుణ్యుడా, మమ్ము బ్రోవు మోహరి కృష్ణ, కాపాడు కాపాడు కృష్ణ. ఆ కార్చిచ్చు చూడు కృష్ణ, పొగలతో ఆకాశాన్ని ఆవహించింది కృష్ణ. వెరపు గొలిపేటువంటి పెద్ద పెద్ద నిప్పు రవ్వలు ఢజం ఢఢం టక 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 చటక్ చటక్ అని నిప్పు రవ్వలు విరజిమ్ముతూ ఉన్నది. పైకి ఎగసేటువంటి పెనుమంటలు లోకాలను మార్చివేస్తున్నాయి, మసి చేస్తున్నాయి. పెద్ద పెద్ద చెట్లు అలా కూలిపోతున్నాయి. అవన్నీ మేము వీటిలో నుంచి తప్పించుకోలేకపోతున్నాం. మసి చేస్తున్నాయి, మమ్మల్ని కాపాడు. చందమామ వలె చల్లనైనటువంటి కృష్ణా మమ్మల్ని కాపాడు. నీ చుట్టాలకు ఆపదల్ కలుగునే, నీ భక్తులకు ఆపదలు కలుగుతావా? ఆపదల నుండి దాటించేటువంటి వాడివి నీవు. ఏనాడో ఎందరెందరినో రక్షించినటువంటి వాడివి నీవు. నిన్ను నిన్నే స్మరిస్తున్నాం మహానుభావా. నీ చుట్టాలకు ఆపదల్ కలుగునే మేమెల్ల నీవారము. మేము మీ వాడము స్వామి, నీ నామాన్నే పలుకుతున్నటువంటి వారము స్వామి. చూడుము నీ రూపంబును, నీ నీ యొక్క గొప్పదైనటువంటి నీ యొక్క శక్తిని ఒక్కసారి చూపించు. చుట్టాలకు ఆపదలు కలుగునే మేమెల్ల నీవారము. ఇష్టబంధువులకు ఇట్టి కష్టాలు కలుగుతయ్యా కృష్ణా కృష్ణా కృష్ణా, మేమంతా నీవారమే. ఇతర విషయాలు ఏమీ మాకు తెలియవు. అన్యాచారంబులు ఎరుగము ఈశుండవు మాకు. మా ప్రభువు నీవే, నీ బంధువులము మేమే. నిన్ను స్మరించేటువంటి వారికి ఆపద కలుగుతుందా స్వామి? ఆభీలదావాగ్నినే చందంబున్న ఇంక దాటుదుము. ఏ విధంగా మేము ఈ దావాగ్ని నుండి మేము తప్పించుకోవాలి? ఈ దారుణమైనటువంటి కార్చిచ్చును ఇప్పుడు ఎలా దాటటం? మంటల్లో తగులుకొని అలమటిస్తున్నటువంటి మమ్మల్ని ఒక్కసారి కన్నెత్తి చూడు స్వామి, మమ్మల్ని కాపాడు కృష్ణ కృష్ణా కృష్ణా కాపాడు ప్రార్థించారు గోపబాలకులందరూ. నీ చుట్టాలకు ఆపదల్ కలుగునే మేమెల్ల మీ వారము, అన్యాచారంబులు ఎరుగము ఈశుండవు మాకు. ఆభీలదావాగ్ని నేడి ఏ చందంబున ఇంక దాటుదుము, మమ్మీక్షించి రక్షింపవు అన్నా చంద్రాభా విపన్నులన్ శిఖి వితానచున్నులన్ ఖిన్నులన్. శిఖి అంటే అగ్ని, అగ్నిలో ఉన్నటువంటి అగ్నిచేత మండుతున్నటువంటి కార్చిచ్చు దాటేదెలాగా? మమ్మల్ని కన్నెత్తి చూడు, కాపాడు కృష్ణా కృష్ణా అని వేడుకున్నారు గోపబాలకులందరూ. ఈ విధంగా విన్నవించుకున్నారు గోపాకులు. బంధువులన్నిట్లు వేడుకుంటే విశ్వరూపుడైనటువంటి కృష్ణుడు వారితో అంటున్నాడు, అభయమిస్తున్నాడు మహానుభావుడు. ఓ బంధువులారా, ఓ బంధువులారా, మీరందరూ ఒక్కసారి కళ్ళు మూసుకోండి అన్నాడు. మీరందరూ ఒక్కసారి కళ్ళు మూసుకోండి అన్నాడు శ్రీకృష్ణుడు. ఈ లోపుల నేను ఈ అగ్నిని అణచివేస్తాను అన్నాడు. అలాగే కృష్ణుడు చెప్పినట్టుగానే అందరూ అక్షులు మూసుకున్నారు. వెంటనే కృష్ణ భగవానుడు దారుణమైనటువంటి దావానలాన్ని అలవోకగా నోటితో పీల్చి మింగేశాడు. జయ బలో కృష్ణ భగవానికి జై, కృష్ణ భగవానికి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కృష్ణ, నీ నామము ఎంత గొప్పది, నీ శక్తి. అందరినీ కళ్ళు మూసుకొని అందరూ ఆ కళ్ళు మూసుకొని వారందరూ ఉండగా అతి దారుణమైనటువంటి దావాగ్నిని అలవోకగా నోటితో పీల్చి ఒక్కసారి మృంగేశాడు కృష్ణుడు. ఇలా యోగ మహిమ చేత మాధవుడు దావాగ్నిని త్రాగివేసి గోప బాలకులను భాండీరక వటవృక్షమునకు మరల తీసుకొని వచ్చాడు. మళ్ళీ ఏ మర్రి చెట్టు అయితే ఉన్నదో ఇందాక మొట్టమొదటిగా మనం చెప్పుకున్నాం నిన్న, ఆ మర్రి చెట్టు దగ్గరకు అందరినీ విడిచిపెట్టారు. వారందరూ సంతోషించారు. విప్పారినటువంటి కన్నులు కలవారై కృష్ణుని యొక్క యోగ మాయ మహిమ వలన కార్చిచ్చు సమతిపోయిందని భావించి అందరూ పొగుడుతూ తమ మనస్సులలో అనుకుంటున్నారు ఇలా, ఇది కృష్ణ మహిమ సామాన్యమైనటువంటిది కాదు. కార్చిచ్చు ఆర్చు పటుత్వము నేర్చునే నరుడొకడు. అసలు ఆ దా కళ్ళు మూసుకోమన్నాడు, వెంటనే దావానలం లేదు. ఏం చేశాడు ఈయన? మింగేశాడు. దావాన దావానలాన్ని, దావాగ్నిని చల్లార్చేటువంటి శక్తి ఒక మానవునకు వణగూడుతుందా? నిప్పుని ఎవరైనా మింగుతారా? అందులో దావానలాన్ని మింగుతారా? ఇది మానవుడి యొక్క సాధ్యమా? ఇది మానవుడు చేసేటువంటి పనేనా అనుకుంటున్నారు వాళ్ళందరూ. నేడు కృష్ణుడు కార్చిచ్చును ఆపివేసి మనను రక్షించాడు. ఇతడు మామూలు మనిషి కాదు. ఇతడు కేవలం మనలాగానే ఉన్నా ఇతడు బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు లేక పరమేశ్వరుడు అయి ఉంటాడు. మన మధ్యన ఉన్నటువంటి కృష్ణుడు సామాన్యుడు కాదు, దేవదేవుడు. ఇతండు అజుడో హరియో నిటలాక్షుండో కార్చిచ్చునార్చు పటుత్వము నేర్చునే నరుడొక్కడు. కార్చిచ్చు ఆర్చు పటుత్వము నేర్చునే నరుడొకండు నరుడొకడు. శౌరిన్నేడిదే శౌరి నేడిదే కార్చిచ్చు ఆర్చి మనల రక్షింపగ నేర్చే. ఇతండు అజుడు హరియో నిటలాక్షుండో. ఈ కార్చిచ్చును ఆర్పగలిగినటువంటి శక్తి ఒక మానవుడకున్నదా? ఒక బాలుడకున్నదా? గోపబాలకుడై మన వెంట సంచరిస్తున్నటువంటి ఈ వ్యక్తి సామాన్యుడు కాదు, మనలాగానే ఉన్నాడు గాని అతడు బ్రహ్మదేవుడు లేక హరియో నిటాక్షుడో. ఈ విధంగా గోపపిల్లలందరూ భావించారు. గోపపిల్లలందరూ భావించి ఆనందించి కృష్ణ బలరాములతో సంధ్యవేళ ఆనందంగా సంధ్యా సమయంలో వేణువును ఊదుతూ గోపబాలురు తన్ను పొగుడుతూ ఉంటే చక్కగా వేణునాదాన్నలా మ్రోగిస్తూ కృష్ణ పరమాత్మ మెల్లగా గోశాలలో ప్రవేశించాడు ఆనంద సంతోషంతో. కృష్ణుడి దగ్గర నివసింపని ఒక క్షణం గోపికలకు నూరు యుగాలుగా తోస్తుంది. అక్కడికి రాగానే గోపికలందరూ వచ్చారు, గోపాలురు వచ్చారు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ. కృష్ణుణ్ణి చూడకపోతే ఉండలేరు, కృష్ణుని యొక్క నామాన్ని పలకకపోతే ఉండలేరు. అందుకనే గోపికల భక్తి చాలా గొప్పది. ఎప్పుడు కూడా వాళ్ళకి ఏమీ రావు, కృష్ణుడే కృష్ణ కృష్ణ కృష్ణ. ఆ గోపికలందరూ పరమాత్మని ఆరాధిస్తుంటారు. గోపికలందరూ చుట్టూ చేరారు ఆనందంతో. గోప పిల్లలు ఆనంద భావ్ భావ్యంతో, ఆనందంతో, సంతోషంతో చుట్టూ చేరారు. కనుక కమలాక్షుని సందర్శించగలిగేటువంటి వారి యొక్క పరమానందం పరమాత్మని చూడటంతో ఆ గోపికలందరికీ ఆనందం కలిగింది. మురిసిపోయినారు వాళ్ళందరూ. గోపికలందరూ ఆనందించారు. ఆ పిమ్మట గోపబాలకులు ఇళ్ల వద్దనున్నటువంటి వృద్ధులకు, స్త్రీలకు బలరాముడు ప్రలంబాసురుని తెగతార్చడం, ప్రలంబాసుడు మరణం, శ్రీకృష్ణ పరమాత్మ ఈ కారుచిచ్చు నుండి తమలని గోవులని దావాగ్ని బారి నుండి కాపాడటం అనేటువంటి అద్భుత కృత్యాలను చెప్పాడు. అందరినీ కూర్చోబెట్టాడు. ఈయన చేసినటువంటి గొప్ప గొప్ప ఘనకార్యాలన్నీ చెప్పాడు. ఆ మాటలు ఆలకించారు. బలరాముడు ప్రలంబాసురుడు సంహరించడం, అమ్మో ఎంత గొప్పవాడు బలరాముడు. దావానలగాని దావాగ్నిని మింగటం కృష్ణ పరమాత్మ, ఈయనంత గొప్పవాడు, మహత్కార్యాలు. గోపకులంలో అవతరించినటువంటి దేవతా శ్రేష్ఠులు మీరిద్దరూ నమస్కరించారు.
ఈ గోకులమును ఉద్ధరించడానికి, ఈ లోకమును కాపాడడానికి విచ్చేసినటువంటి మహనీయులు మీరు, అవతార పురుషులు. కృష్ణ, నీవు ఎంతటి గొప్పవాడివి, నీవు మహనీయమైనటువంటి వాడివి, కనుక పరమ పావనమైనటువంటిది. ఓ పుండరీకలోచన, ఓ పురుషోత్తమా ముకుంద, ఓ గోవింద, ఓ పురసంహరమిత్రుడా, ఓ పుణ్యుడా, మమ్ము బ్రోము మో హరి కృష్ణ. పుండరీకలోచనుడై సుకుమారుడై ఈ భవబంధములను పోగొట్టడానికి, మమ్మల్నందరినీ ఉద్ధరింపచేయడానికి చిన్న పిల్లవాడులా మన దగ్గరకు వచ్చినటువంటి మహనీయుడు ఇతడు. గోకులంలో అవతరించినటువంటి దేవతామూర్తులు బలరామకృష్ణులు అనుకున్నారు వాళ్ళందరూ. ఇలా కాలం దొర్లుతోంది, ఆనందిస్తున్నారు. వర్షాకాలం వచ్చింది. ఇందాక గ్రీష్మ ఋతువు, ఇప్పుడు వర్ష ఋతువు. మేఘాలు ఘం ఘం అవిగో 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 అవిగో. వర్షాకాలం. తూర్పుగాలులు మిక్కుటంగా వీచడం మొదలుపెట్టినాయి. పడమట ఇంద్రధనస్సు గోచరించింది. పడమటి దిక్కున వరద గుడేసి వానల్లు మెరుపులు మెండుగా గురిసినాయి. వరద గుడి అంటే పల్లెటూళ్ళల్లో వరద గుడి అంటారు. వరద గుడినే ఇంద్రధనస్సు అంటారు. పడమటి దిక్కున వరద గుడి గోచరించింది. తూర్పు మండలం గాలి గుడిలో ఒప్పారడం మొదలుపెట్టింది. ఉత్తరపు దిక్కులో మెరుపులు మెరిసినాయి. మబ్బులు దక్షిణ దిశకు తరలిపోతూ ఉన్నాయి. జల చర సమూహం, జలచరములన్నీ ఆ నీటిలో అలా ప్రవహిస్తూ ఉంటే నీరు సంతోషంతో జలచరములు ఆ నీటిలో ఊగుతూ ఉన్నాయి. సంతోషం కలిగింది. ఆ మేఘంలో వచ్చేటువంటి నీటిని స్వీకరిస్తుంది చాతక పక్షి. ఇది కింద పడితే నీళ్లు తాకదు ఆ చాతక పక్షి. స్వచ్ఛమైనటువంటి జలం ఆకాశంలో నుంచి మేఘములో నుంచి వచ్చేటువంటి ఆ నీటిని అలా కింద పడనివ్వకుండా చాతక పక్షులు దప్పికను తీర్చుకుంటున్నాయి. అవన్నీ అడవులలో ఉన్నటువంటి దావాగ్ని పైన కురిసేటువంటి వర్షం వల్ల చల్లారిపోయింది. దావాగ్నులు లేవు, ఎండిపోవటము లేదు. ఎండిన బీళ్లు ఎగుళ్ళు వేస్తూ ఉన్నాయి. పడమటి దిక్కున వరదగుడి వేసింది. వానలు వంకలు, వాగులు వంకలు వరవడి చేస్తున్నాయి. గలగలగలగల పారుతూ ఉన్నాయి. సూర్యుడు తన కిరణ సముదాయంతో మునుపు స్వీకరించినటువంటి నీటినంతటినీ హాలికులకు ఆనందకరంగా వర్షాకాలంలో మరల ఇచ్చేస్తూ ఉన్నాడు.
మేఘుడు తీసుకొని వస్తున్నాడు. సముద్రం దగ్గరికి వెళ్ళి మేఘంలా మారి అదా బాగా నిండుగా అలా తేలి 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 చక్కగా పొలాల మీద కురుస్తూ ఉంటే ఆ పొలాలలో ఉన్నటువంటి ఆ రైతులు హలాలతో దున్నుతున్నారు. పొలాలన్నీ హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండడానికి బంగారం రైతులకు ఆనందం కలుగుతున్నది. మేఘం చక్కగా వర్షం కురుస్తూ ఉంటే వర్షాకాలం అనేటువంటి విటుడు భూమి అనేటువంటి అంగనపై ఆనందంగా ఉంచినటువంటి క్రొత్త కొనుగోడు నొక్కులు టంగం టంగం పడుతూ ఉన్నాయి. అలా ఆనందంగా అలా కోరుతూ అలా గుల్లుతు గిల్లుతున్నాడా శృంగారంగా అన్నట్లుగా నేలపై కర్షకుడు అలా నాగేటి చాళ్లును చక్కగా ఎల్లపట దాపట ఎద్దులు గట్టాడు. కోటేరును సరిచేసుకున్నాడు. తన ఇల్లాలని వెంట పెట్టుకున్నాడు. నాగళ్లకు ఇక పని చెప్పడం మొదలుపెట్టాడు. మెత్తనైంది భూమి. నాగళ్ల చాళ్లతో కళకళలాడుతూ ఉన్నది భూమి. ప్రకాశిస్తూ ఉన్నాయి ఆనందంగా వర్షాకాలంలో. వర్షాలు పడితే రైతులకు ఆనందం, లోకానికి ఆనందం, చల్లదనం. పరీక్షిన్ మహారాజా శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు. పరీక్షిన్ మహారాజా జాగ్రత్తగా విను. ఆనంద పారవశ్యంతో పొంగిపోతున్నాడు మహానుభావుడు. పరీక్షిన్ మహారాజు చెబుతూ ఉంటే వర్షాకాలం అనేటువంటి ప్రియుడు సమీపించగానే పుడమికి కలిగినటువంటి గగురుపాట్లు అన్నట్టుగా మొలిచి మోసలెత్తుతున్నటువంటి పైరులు మెల్లగా చినుకులకు అలా పైర్లన్నీ మెల్లగా అలా పులికి చక్కగా మెల్లమెల్లగా పెరుగుతూ చల్లని గాలికి వీస్తూ పైరులు సొగసుగా శోభించడం మొదలుపెట్టినాయి. పైరులు ఆనందంగా కళకళలాడినాయి. వర్షాకాలం ఎంత బాగుంటుందో! ప్రచండమైనటువంటి మారుతాలకు కదలి వచ్చినటువంటి మబ్బులు దడదడ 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 దూకుతూ ఉన్నాయి. అంటూ గర్జిస్తూ ఉంటాయి. తల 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 మెరుపులు తలతల మెరుస్తూ ఉంటాయి. మబ్బులు గగనమండలం అంటా ఒక్కసారి వ్యాపించింది. నల్లని మబ్బులు, తెల్లని కొంగలు ఒక్కొక్కసారి పగలే చీకటిగా మారుతుంటుంది. నల్లని మేఘం ఆవహిస్తే నల్లని మేఘం ఆవహించింది ఆకాశం మొత్తం. అద్భుతమైనటువంటి లెక్క పెట్టడానికి వీలులేనంత వేగంగా ఆ మేఘాల రెక్కలు కదిలినటువంటి ఆ మేఘాలు వస్తూ ఉంటే నల్లని కొండలు గుంపులు గుంపులుగా వస్తున్నవా సందు లేకుండా అన్నట్లుగా సందు లేకుండా దట్టంగా వ్యాపించిన ఆకాశం మొత్తం మేఘాలు, నల్లని మేఘాలు. ఇక సూర్యమండలం కనబడడం లేదు. సూర్యుడు ఎక్కడ ఉన్నాడో తెలియటం లేదు. సూర్యమండలం దీప్తులు వాయించి ఆ ఆ సూర్యుని యొక్క కాంతిని కూడా కప్పివేసినాయి. ఆ సూర్యుడు ఎక్కడ ఉన్నాడో మహావ్యాపకాలైనవి. ఆకాశం ఆకాశం అంతా నల్లగా మారిపోయింది. సూర్యుడు ఎక్కడా కనపడడం లేదు. సూర్యకిరణాల వేడి అసలు లేనే లేదు. అంతకుముందు గ్రీష్మ ఋతువులో సూర్యకిరణాల వేడి బాగా తపించేది, ఇప్పుడు అసలు తపించేదే లేదు. చల్లదనం ఎక్కడ చూచినా వర్షా సమయం అనేటువంటి వలపుకాడు సవిలాసంగా పుడమి పడతి ఎదపై సమర్చినటువంటి కర్పూర ఖండాల్లాగా మేఘాలన్నీ అలా వడగళ్ళు రాలుతున్నాయి. భూమికి బహుమానం ఇస్తున్నారా అని ఆహా అని అంతంత మన లడ్డూలు గనక ఇచ్చినట్లుగా ఆ వడగళ్ళు బడబడబడబడబడబడ పడుతున్నాయి. వడగళ్ల వెంట నల్లత్రాచుల పడగల విధంగా ఇంద్రనీల మణిహారాలు అవిచ్ఛిన్నంగా ఇంద్రనీల మణులన్నీ జారుతున్నవా అన్నట్లుగా జలధారలు, ఆ వడగళ్లతో పాటు జలధారలు దళదళ దళ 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 కురుస్తూ ఉన్నాయి. అద్భుతమైనటువంటి వర్షం, జలధారల నుంచి కారుతున్నటువంటి నిర్మల నీరు, తడిసినటువంటి ఆ నిర్మల నీరుతో తడిసినటువంటి పర్వతాలన్నీ మదజలాలతో అభిషేకించినటువంటి మత్త గజాల్లా మెరుస్తూ చక్కగా ఆనందంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. వర్షం చక్కగా కురుస్తోంది. అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి Bhagavatham లో అత్యద్భుతమైనటువంటి ఘట్టములు, శ్రీకృష్ణుని యొక్క బాల్య లీలలు మరల రేపు కొంచెం విందాం, ఆనందిద్దాం, తరిద్దాం, సంతోషంతో పరమాత్మని ఆరాధిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.